హాయ్ అండి. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి నేను వెళ్ళాను అనమాట. మూడు రోజుల నుంచి తిరుపతిలో అలా వర్షం కురుస్తూనే ఉంది. చూసారా, ఇటు ప్రసన్న బ్యాగు, ఇటు హర్ష బ్యాగు, చేత్తో గొడుగు, అలాగే క్యారేజ్ బ్యాగులు పట్టుకొని వస్తా ఉన్నాను. కానీ ఇక్కడ రోడ్డు చూడండి ఎలా ఉంది అసలు. ఎక్కడైనా జారి పడితే వీటన్నిటితో పడినా కూడా ఇంకెలా ఉంటుంది అనేది చెప్పలేమన్నమాట. చూసారా, రోడ్డు అంతా చిన్న చిన్న చెరువులు అనమాట. ఇంత బరువు పట్టుకొని పిల్లల్ని నడిపించుకొని వెళ్ళడం ఎంత కష్టంగా ఉందో తెలుసు అసలు. ఒక్కొక్కసారి అడగాలనిపిస్తుంది, ఇటువైపు రోడ్డు వేయండి రా బాబోయ్ అని చెప్పేసి. చూసారా, మా ప్రసన్న మెల్లగా అడుగులు అడుగేసుకుని వెళ్ళిపోతుంది. పిల్లల్ని అయితే ఎలాగోలాగా మా ఇంటి ఓనర్ యుగంధర్ అన్న బైక్ అయితే ఎక్కించాను. రోడ్డు చూసారు అసలు ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. కానీ ఎలాగోలా నడిచి వెళ్ళిపోతున్నాను. ఏం చేస్తాం, ఎలా ఉన్నా తప్పదు కదా. స్కూలు మరి వాకబుల్ డిస్టెన్స్లో ఉందని చెప్పేసి స్కూటీ అది తీసుకోలేదు. కొంచెమైనా వాక్ చేయడం హెల్త్కి మంచిది కదా అని. కానీ ఇప్పుడు అనిపిస్తుంది తీసుకుంటే బాగుండని. చూసారు కదా రోడ్ల పరిస్థితి. ఏం చేస్తాం, ఎలా ఉన్నా కూడా ఇంకా పిల్లల కోసం తప్పదు. స్కూల్కి పంపించను లేము, ఇంట్లో పెట్టుకోను లేము. ఎలా ఉన్నా పంపించాల్సిందే, ఎలా ఉన్నా కష్టపడి నడిచి తీసుకురావాల్సిందే.